కలుగును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో మరి బాలప్పన్న, బాలప్పన్న భార్య, మరి బాలప్పన్నకు జరిగిన సంఘటన విషయంలో ఒకసారి మనము సాక్ష్యం రూపంలో చెప్దాం. మరి ఒకప్పుడు గత 8 వారాల క్రిందట చాలా బలహీనంగా అయిపోయినాడు బాలప్పన్న, అస్వస్థతకు గురి అయినాడు. మరి డాక్టర్ల దగ్గరికి వెళ్ళినప్పుడు, మరి తిరుపతికి వెళ్ళినప్పుడు డాక్టర్లు చూసి మరి లోపల ఉన్న అవయవాలన్నీ మరి పాడైపోయినాయి, మరి నీకు 14 లక్షలు కావాలా ఇప్పుడు, ఒకవేళ 14 లక్షలు ఇచ్చినా కూడా, ఏమంట, 14 లక్షలు ఇచ్చినా కూడా నువ్వు బ్రతుకుతావని గ్యారంటీ అయితే లేదు, నువ్వు ఇంకా బతకాలని ఇంకా ఏమో ఆశ ఉంది, నువ్వు అన్నీ చూసినావు కదా, ఇంకా 14 లక్షలు ఎందుకు పోగొట్టుకుంటావు నువ్వు, మరి దయచేసి నువ్వు ఇంటికి వెళ్ళడం క్షేమము అన్నారంట. మరి ఏదేమైనప్పటికీ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా అందరూ తెలిసిపోయింది ఇంకా వారానికి చనిపోతాడు అని. మరి ఈయన మంచి పనివాడు, పని చేస్తాడు బాగా, చెట్లు కోసేది బాగా, మరి ఎక్కడైనా మొద్దులు కోయాలన్నా అట్లా దాంట్లో ఆరితేరినవాడు, బాగా మంచి బలం కలిగిన వాడు. మరి వాళ్ళు కూడా అన్నారంట ఓనరు, కొన్ని లక్షలు ఇస్తాం చూపించుకోపు అని. మరి ఏదేమైనప్పటికీ కూడా ఈయన అన్న మాట ఒకటి, దేవుడు ఈయనతో మాట్లాడినాడు, బాలప్పన్నతో. ఏమని మాట్లాడినాడు అంటే, నువ్వు పలానా అగాపే ప్రార్థన మందిరానికి వెళ్ళు, అక్కడ ఆయన ప్రార్థన చేస్తే నీకు బాగా అవుతుంది, యేసుప్రభు బాగా చేస్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళు అని. మరి 8 వారాల క్రిందట ఇక్కడికి వచ్చినారు. మరి 8 వారాల కిందట వచ్చినాక 20 ట్యాబ్లెట్లు, మరి రోజు సప్రియల్లా రోజుకి 20, ఇక అంతకంటే మళ్ళా మింగే ట్యాబ్లెట్లు కూడా ఉన్నాయి. మరి ఇటుకు వచ్చినాక సప్రీచ మాత్రలు తీసేసినాడు. మరి అవి వేసుకోకపోతే నోరంతా పిడిస కట్టుకొస్తుంది, మరి అది వేసుకుంటే నోళ్ళు లాలాజలము మరి వస్తుంది, లేకపోతే రాదు. నీళ్ళు మరి ఎంగిలి కానీ నీళ్ళు కానీ పుట్టవు. అలాంటి సమయంలో ఇంకా మరి మందిరానికి మొదట్లో వారంలోనే వచ్చినాడు, అవి తీసేసినాడు. ప్రభు మహాకృపను బట్టి ఇప్పుడు 8 వారాలైంది. అందరూ చనిపోతారు వారానికి అనుకుంటే ఇప్పుడు 8 వారాలైంది. కొన్ని పథ్యం ఉన్నాడు, ఏమి తినకోకుండా. ఇప్పుడైతే అన్నీ తింటున్నాడు, అంత ఆరోగ్యంగా ఉన్నాడు. ఆ రోజు బండి కూడా తోలలేడు, ఈరోజు బండి తోలుతున్నాడు. ఎక్కడికైనా నిన్న ఉపవాస ప్రార్థన కూడా తొల్లమడుకు వచ్చినాడు. రాత్రి భార్య భర్త ఇద్దరు వచ్చినారు బండిలో, మళ్ళీ తిరిగి ఇద్దరు ఒకరే, వాళ్ళిద్దరు వచ్చినారు. మేము కారులో పోయినాం అందరము. మరి దేవుడు ఎంతో గొప్ప అద్భుతం, ఎవ్వరు చేయని అద్భుతం, అవయవాలన్నీ చెడిపోయినాయి. అయితే యేసు ప్రభుల వారు మేము సంఘము నేను ప్రార్థన చేయడం ద్వారా దేవుడు స్వస్థతపరిచినాడు. దేవునికి మహిమ కలుగును గాక.